Welcome to Nalla News Channel. శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాదిని పురస్కరించుకొని ఫ్రెండ్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చందానగర్లో గల విశాఖ శ్రీ శారదాపీఠ పాలిత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయ ప్రాంగణంలో ఆర్కిటెక్ట్ ఎండూరి సురేష్ బాబు గారి సౌజన్యంతో పాలక మండలి వారి సహకారంతో నిర్వహించడం జరిగింది. ఈ కవి సమ్మేళనాన్ని ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ సుదర్శన సత్యసాయి జ్యోతి దీపారాధన చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆచార్య వంగర త్రివేణి, హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయం, గౌరవ అతిథులుగా ఆచార్య బాషెట్టి లత, చిత్ర కవిత సామ్రాట్ చింత రామకృష్ణారావు, అవధాని ములుగు అంజయ్య, కటకం వెంకటరామ శర్మ విచ్చేశారు. హాస్య బ్రహ్మ శంకర నారాయణ కవి సమ్మేళన కార్యక్రమానికి అధ్యక్షత వహించారు. కన్వీనర్ తాడిబోయిన రామస్వామి యాదవ్ స్వాగతోపన్యాసం చేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి, అతిథులు ఈ కవి సమ్మేళనంలో పాల్గొన్న కవి పుంగవులు అరవై మందిని సాంప్రదాయబద్ధంగా శాలువా, జ్ఞాపిక, పుష్పగుచ్చముతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయం ప్రొఫెసర్ ఆచార్య వంగర త్రివేణి మాట్లాడుతూ ఉగాది పండుగ సందర్భంగా నిర్వహిస్తున్న కవి సమ్మేళనానికి ఆహ్వానించడం తనకెంతో సంతోషాన్ని కలగజేస్తుందన్నారు. ఈ ఆమని రాక పుడమికి పులకింత లాంటిదని అన్నారు. మన సంస్కృతాంధ్ర కావ్యాలన్నింటిలోనూ వసంత ఋతు వర్ణాలు ఉన్నాయన్నారు. రాజులు ఈ వసంతకాలంలో ఆయా శోభయానమైన ఉద్యానవనాలలో విహరించి మనోల్లాసాన్ని పొందేవారని అన్నారు. ఆ పరంపర నేటి వరకు సాగుతూనే ఉందన్నారు. కవులు, కళాకారులు ఈ వసంత ఆగమనంతోనే ఆనంద పరవశం పొందుతారని అన్నారు. ఈనాటి కవుల గానం అద్భుతంగా ఉందన్నారు. అందరూ గొప్ప కవులు అని, అనుభవం గడించిన వారని పేర్కొన్నారు. శ్రీ క్రోధినామ సంవత్సరానికి స్వాగతం పలుకుతూ స్వచ్ఛమైన నిర్మలమైన మనసుతో ఆలపించిన కవితలు రసభావానుభూతిని కలిగించాయని అన్నారు. తెలుగువారి ఆచార సాంప్రదాయాలతో పాటుగా సాంస్కృతిక అంశాలను కవులు తమ తమ కవితల్లో వర్ణించారని.